ఐపీఎల్ ముప్పై ఎనిమిదో మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు చెన్నై సూపర్ కింగ్స్ను తొమ్మిది వికెట్ల తేడాతో ఓడించింది. ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఆటగాళ్లందరూ రెండో ఇన్నింగ్స్లో నల్లటి బ్యాండ్లు ధరించి మైదానంలోకి వచ్చారు. దీన్ని గమనించిన అభిమానులు సీఎస్కే ఆటగాళ్లు ఇలా బ్యాండ్లతో ఎందుకు ఆడుతున్నారో తెలియక అయోమయంలో పడ్డారు. దీని గురించి ఇంతకుముందు ఎవరికీ ఎటువంటి సమాచారం లేదు. కానీ రెండో ఇన్నింగ్స్ ప్రారంభమైన కొద్ది నిమిషాలకే సీఎస్కే ఆటగాళ్లు నల్లటి బ్యాండ్లు ఎందుకు ధరించారో వ్యాఖ్యాతలు చెప్పారు. మ్యాచ్ మధ్యలో న్యూజిలాండ్కు చెందిన సీఎస్కే ఓపెనర్ Devon Conway తండ్రి మరణించారు. కామెంటేటర్లు ప్రకటన చేశారు. మ్యాచ్ తర్వాత జరిగిన అవార్డుల ప్రదానోత్సవంలో హర్ష భోగ్లే మాట్లాడుతూ Devon Conway తండ్రి మరణించారని వెల్లడించారు. అయితే కాన్వే తన దేశానికి వెళ్ళిపోయాడా లేదన్నది ఇంకా క్లారిటీ రాలేదు. కానీ Devon Conway న్యూజిలాండ్కి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ విచారకరమైన సమయంలో కాన్వే తన కుటుంబంతో ఉండాలి. చెన్నై సూపర్ కింగ్స్ కూడా ఈ సమాచారాన్ని తమ అధికారిక సోషల్ మీడియా ఖాతాలో పంచుకుంది. క్లిష్ట సమయంలో మేము Devon Conway కుటుంబానికి అండగా నిలబడతామని ప్రకటన చేసింది. ఏప్రిల్ పదకొండున కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో కాన్వే తన చివరి మ్యాచ్ ఆడారు. చెపాక్ గ్రౌండ్లో జరిగిన ఈ మ్యాచ్ తర్వాత కాన్వే జట్టు ప్లేయింగ్ లెవెల్లో కనిపించలేదు. ఇప్పుడు తండ్రిని కోల్పోయిన కాన్వే మళ్ళీ ఐపీఎల్లో కనిపిస్తారా లేదనేది అస్పష్టంగా ఉంది. ఎందుకంటే ఈ సీజన్లో కాన్వే ప్రదర్శన కూడా అంతంత మాత్రంగానే ఉంది. అందుకనే డెవాల్డ్ బ్రెవిస్ అతని స్థానంలో ఆడే అవకాశం ఉన్నట్టు ఒక వార్త అయితే వినిపిస్తోంది. మొత్తానికి చెన్నై ఆటగాళ్ళందరూ కూడా ఈ విషయంలో సంతాపం అయితే తెలియజేశారు. Chennai Super Kings star player Devon Conway తండ్రి డెంటాన్ కన్నుమూశారు. ఈ విషయాన్ని చెన్నై సూపర్ కింగ్స్ యాజమాన్యం తాజాగా ట్వీట్ ద్వారా కూడా తెలియజేసింది. క్లిష్ట సమయంలో అతని కుటుంబానికి మద్దతుగా ఉంటామనే విషయాన్ని కూడా పేర్కొంది. అతడి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసింది. ఏప్రిల్ పదకొండు నుంచి సీఎస్కే తరపున ఏ మ్యాచ్లో కూడా ఆయన ఆడలేదు. ఈ క్రమంలో ఇప్పుడు కాన్వే తన తండ్రితో కలిసి దిగిన ఫోటోను కూడా పోస్ట్ చేసి ఈ విషయాన్ని తెలియజేసింది సీఎస్కే. ఇక కాన్వే తండ్రి మృతికి సంతాపంగా ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో సీఎస్కే ఆటగాళ్లు నల్ల బ్యాండ్ ధరించి కూడా ఆడారు. వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ అయిన కాన్వే వాస్తవానికి సౌత్ ఆఫ్రికాకు చెందిన వ్యక్తి. కానీ క్రికెట్లో మరింత మెరుగైన అవకాశాల కోసం అతని కుటుంబం న్యూజిలాండ్కు మకాం మార్చింది.